ఎంపీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం ఆయన అభిమాని ప్రసాద్ రెడ్డి ఓ పాటను రూపొందించారు. ఈ పాటను జూనియర్ గద్దర్ చేత పాడించారు. ఈ సందర్భంగా ఆదాల కార్యాలయంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా సాంగ్ను రిలీజ్ చేయించారు. అనంతరం ప్రసాద్ రెడ్డిని, జూ గద్దర్ను ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం వైసీపీ నాయకులు మీడియాతో మాట్లాడారు.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కార్యాలయంలో ఇరవై మూడవ డివిజన్ కి చెందినటువంటి ఆదాల అభిమాని ప్రసాద్ రెడ్డి అనేటువంటి వ్యక్తి జూనియర్ గద్దర్ చేత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కోసం ప్రేమతో ఒక పాటని పాడేయడం జరిగింది. కానీ ఈ పాట విన్న తర్వాత అన్నీ కూడా రూరల్ నియోజకవర్గంలో తొమ్మిదేళ్ల నుంచి జరుగుతున్న మంచి, తొమ్మిదేళ్ల నుంచి జరుగుతున్న చెడు మరియు ప్రజలు రేపు ఉదయాన్నే వేయబోతున్న ఓటు ఎవరు గెలుస్తారు అనే భావనలు అందరి నోట్లలో వింటా ఉంటే ఇంత బాగుంది పాట అంటే అందరం కూడా పాట రాపించుకునేదో ఊపు కోసం పాటలు పాడిపిస్తాం. కానీ కానీ ఈ పాట ప్రసాద్ రెడ్డి ఎట్లా రాపించాడో, ఎందుకు రాపించాడో, ఎలా రాపించాడో కానీ కానీ ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి తొమ్మిదేళ్ల అరాచక పాలన గురించి మటుకు ఈ పాటలో చాలా వివరంగా చెప్పారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తొమ్మిది నెలలు జరుగుతున్నటువంటి అభివృద్ధిని చెప్పారు, చాలా బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారి పాట ఏదైతే జూనియర్ గద్దర్ గారు గద్దర్ గారు పాడారో, జెండలు జత కట్టడం మీ ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడం జగన్మోహన్ రెడ్డి ఎజెండా అని చెప్పి ఏ విధంగా చెప్పారో అదే విధంగా రూరల్ నియోజకవర్గంలో ప్రతి గడపలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గుడిని ప్రజలు వాళ్ళ గుండెల్లో కడతారని చెప్పి కోరుకుంటాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.